రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉద్యమ బాట పట్టారు. విజయవాడ వేదికగా మహాధర్నా నిర్వహించారు. తక్షణమే తమను విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంత్రి నిమ్మల రామానాయుడు నాటి పూతరేకుల హామీ ఏమైందని ప్రశ్నించారు. వ్యవస్థలోనే లేమని కూటమి నేతలు వ్యాఖ్యానించటం తగదని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవస్థలో లేని తమకి 10,000 ఎలా ఇస్తామని ప్రకటించారని మండిపడ్డారు. ప్రభుత్వం స్పందించి న్యాయం చేయకుంటే అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, 10,000 రూపాయల హామీ ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది.
వాలంటీర్ కార్మిక సోదర సోదరీమణులందరికీ కూడా సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇచ్చిన హామీని ఈరోజు మర్చిపోయి చాలా బాధ్యతారాహిత్యంగా ఈరోజు వాలంటీర్ల మొత్తాన్ని నిర్దాక్షిణ్యంగా తొలగించారు.
వాస్తవానికి ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కార్మిక వర్గం అంగీకరించదు.
ఆంధ్ర రాష్ట్రంలో ఒక వినూత్నమైనటువంటి సేవ
వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి, ఇచ్చిన హామీ ప్రకారం 10,000 రూపాయల వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సేవలను కూడా అదే పద్ధతిలో అందించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
ప్రభుత్వం ఈరోజు ఒకవైపు ఉపాధి అవకాశాల కోసం సింగపూర్ వెళ్ళాను, అమెరికా వెళ్ళేసాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళానని చెప్తుంది.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది, కానీ 50 నుంచి 100 మంది వరకు కూడా ప్రతి ఇంటింటికి కూడా అన్ని రకాలైన సర్వే,
మన రాష్ట్రంలో ఉన్న ఉపాధిని మాత్రం నిర్దాక్షిణ్యంగా ఈరోజు మెడపట్టి బయటికి నెట్టడం అంటే ఈ పాలకులకి కార్మికుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వారికి సక్రమంగా అందించడంలో ముఖ్యమైనటువంటి భూమిక వాలంటీర్లు పోషించారు.
అందరూ డిగ్రీలు చదువుకున్నారు, అందరూ యువకులు ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు అనేక సేవలు ప్రజలకు అందిస్తా ఉన్నారు.
ఈ విషయం గత ప్రభుత్వానికి తెలుసు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి పెద్దలకి తెలుసు.
5 సంవత్సరాల నుంచి ఇప్పుడు నీ ఉద్యోగం లేదు అని అంటే ఓడ దాటిన తర్వాత ఓడ మల్లయ్య, ఈరోజు ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య సామెత ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాస్తవం చేస్తా ఉంది.
వారికి చూస్తుంటే ఆనందం లేదు కాదు.
ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించం.
ఎందుకనంటే గతంలో 5,000 రూపాయల జీతం ఇస్తుంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు మనందరి ముందుకు వచ్చి ఆనాడు ఏం వాగ్దానం చేశారు?
వాలంటీర్లు ఒంటరిగా లేదు. వాలంటీర్లకు మొత్తం సిఐటియు, సిఐటి అనుబంధ సంఘాలన్నీ మద్దతుగా ఉంటాయి. వెంటనే వాళ్ళని కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సుబ్రహ్మ, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి.
నమస్కారం అండి, నా పేరు కుమార్ నాయక్. నేను అల్లూరి జిల్లా వాలంటీర్ని. గత ప్రభుత్వంలో నేను 5,000 జీతంతో వాలంటీర్గా పనిచేస్తున్నాను. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 5,000 ఉన్న జీతం మీకు సరిపోదని చెప్పి 10,000 జీతం ఇస్తాను, వాటితో పాటు ఉద్యోగ భద్రతను కల్పిస్తానని చెప్పి గెలిచిన తర్వాత, అంటే అధికారం చేపట్టిన తర్వాత 9 నెలలు గడుస్తున్నా కూడా మాకు ఎటువంటి జీతభత్యాలు కానీ వాళ్ళు ఇచ్చిన హామీని కానీ ఇప్పుడు వరకు నెరవేర్చలేదండి. ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే వారు ఇచ్చిన హామీ మేరకు వారిని మేము ప్రశ్నించడానికి వచ్చినాం. వారు ఇచ్చిన హామీ ఇవ్వకపోతే మేము ముందు ముందు రాబో కాలంలో ఇంతకంటే ఎత్తున భారీ ఎత్తున వారి ఇల్లులను వారి అసెంబ్లీ ముట్టడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. కాబట్టి వారు ఇచ్చిన హామీని నెరవేరకపోతే తగు చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది వాలంటీర్లు ఈరోజు రోడ్డున పడ్డారు. వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాలని, వాలంటీర్లకి బకాయి వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, బలవంతంగా రాజీనామా చేయించినటువంటి వారిని కూడా కొనసాగించాలనే డిమాండ్ల సాధన కోసం ఏపీ గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ CITU అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడ ధర్నా చౌక్లో రాష్ట్ర ధర్నాని నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. ఎన్నికలకు ముందు ఎక్కడ కూడా వాలంటీర్లు మాకు వేతనాలు పెంచండి అని ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వలేదు. కానీ తెలుగుదేశం పార్టీనే వాళ్ళకి ఓట్ల కోసం ఎన్నికల సందర్భంగా అన్ని సభల్లో పాల్గొని వాళ్లే మేము 5,000 నుంచి 10,000 రూపాయలకి వేతనాన్ని పెంచుతామనే పద్ధతిలో మాట్లాడారు. మీతో బలవంతంగా ఎవరైతే రాజీనామాలు చేయించారో వాళ్ళందరి మీద మీరు కేసులు పెట్టండి, మేము వాళ్ళని జైలుకు పంపించేటటువంటి పని చేస్తాం, మిమ్మల్ని కొనసాగించే బాధ్యత మాది అనే పద్ధతిలో చెప్పారు. కానీ ఎన్నికలైపోయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రివర్యులుగా ఉన్నటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మొట్టమొదట మీడియాతో మాట్లాడుతూ 2023 ఆగస్టు నుండి వాలంటీర్ల వ్యవస్థని కొనసాగించాలి, కానీ వాళ్ళు రెన్యువల్ చేయలేదు, కానీ మేము రెన్యువల్ చేయబోతా ఉన్నాం.
ఎలక్షన్స్ ముందు ఏమని హామీ ఇచ్చారండి?
ఆ జీవోలకి సంబంధించి జిల్లా స్థాయిలో మనం కార్యక్రమాలు పెట్టి DPO ద్వారా మనం జిల్లా అంతా కూడా అమలు చేయించుకునే దానికి ప్రయత్నం చేయాలి.
మీకు 5,000 ఉన్న జీతాన్ని 10,000 చేసి పెంచుతామని చెప్పారండి. అది మాకు సంబంధం లేకుండానే ఆయన హామీ ఇచ్చేశారు. సరే అనేసి ఆయన ఇచ్చిన హామీ ప్రకారం 10,000 పెంచుతారు కదా అన్న నమ్మకంతో మేమందరం కలిసి ఆయన గెలిపించడం అంటే మేము ఓటు వేయడం వల్ల ఆయన గెలిచారని మేమైతే చెప్పడం లేదండి.
రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ కమిషనరు, పంచాయతీరాజ్ మినిస్టర్ వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో పాటు జిల్లా స్థాయిలో మనం ఐక్యంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది.
కాకపోతే ఆయన ఒక హామీ ఇచ్చారు కాబట్టి ఒక పదవిలో ఉన్న మంత్రి అలాంటి హామీ ఇచ్చిండంటే తప్పకుండా నెరవేరుస్తారు కదా అనే ఆశతోనే మేము వేస్తాం కదండి.
దీనికి సంబంధించి జిల్లాలో ఇప్పటికే మా జిల్లాలో కొన్ని మండలాల్లో ఆ రకమైనటువంటి పోరాటం
అదే కాకుండా ఆయన అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని చెప్పారండి.
టెండర్ రద్దు చేయాలని చెప్పేసి ఇప్పటికే అడుగుతా పోరాటం కొనసాగుతుంది.
సూపర్ 6లలో ఇదొక హామీ కూడా అండి. ఉన్న ఉద్యోగులనే నిరుద్యోగుల్ని చేశారు.
కొన్ని సందర్భాల్లో టెండర్ లేదు, టెండర్ లేకుండానే మిమ్మల్ని కొనసాగిస్తున్నామని చెబుతున్నారు.
ఇంకా ఆయన నిరుద్యోగ భృతి ఏమిస్తారండి మాకు? ఉన్న ఉద్యోగుల్ని కాస్త నిరుద్యోగులు చేసి మా జీవితాల్ని రోడ్డు మీద పడేశారు.
కొన్ని సందర్భాల్లో ఏమి చేయలేదు, పోరాటం గట్టిగా చేస్తాం వీళ్ళని ఏదో గట్టిగా అడుగుతున్నారు, లేకపోతే ఏ ఒక్కరైనా భయపడి గట్టిగా మాట్లాడుతున్నారు అనుకునే వాళ్ళ మీద ఒత్తిడి అనేటువంటి గట్టిగా జరుగుతూ ఉంది.
ఇక ఇప్పుడు అట్లా మా జీవితాన్ని రోడ్డు మీద పడేయడం వల్ల ఇప్పుడు తనకు ఎంతవరకు లాభం వస్తుందో నాకు అర్థం కావట్లేదండి. ఏదన్నా అంటే జీవో లేదు అంటున్నారు.
కాబట్టి ఒక్కొక్కరుగా అడిగితే సాధ్యం కాదు.
జీవో లేదు అనుకున్నప్పుడు ఎలక్షన్స్ ముందు లేని జీవో ఎలక్షన్ తర్వాత ఎట్లా వస్తుందండి జీవో?
అందరూ మండల స్థాయిలో ఉండేటువంటి వాళ్ళంతా గట్టిగా ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అదేదో జీవో లేదు అనుకున్న ఆలోచన ముందే తెలుసుంటే ముందే చెప్పాలి కదా.
ఆ రకమైనటువంటి పోరాటానికి సిఐటియు మండల స్థాయిలో ఐక్యంగా మరి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళని కలపడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది.
వీళ్ళకి జీవో లేదు కాబట్టి వీళ్ళని మళ్ళీ మేము విధుల్లోకి తీసుకోము, వీళ్ళతో మాకు సంబంధం లేదు అనే విషయాన్ని ముందే మాకు క్లారిటీగా చెప్పేసేయాలి. ఎలక్షన్స్కి ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట ఎందుకండి?
అంతేకాదు జిల్లా స్థాయిలో కార్యక్రమం నిర్వహిస్తాం.
వీళ్ళందరూ పెద్ద అంటే మాలాంటి చిన్న చితక వాళ్ళతోనే కదండి మా మీద వాళ్ళ ప్రతాపం.
జిల్లా స్థాయిలో కూడా డిపోల దగ్గర, జిల్లా కలెక్టరేట్ ఆఫీసుల దగ్గర మనం ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు మా జీవితాన్ని ఇట్లా రోడ్డు మీద పడేయడం వల్ల వాళ్ళకి ఏమొస్తుందండి?
మరి ఆ రకమైనటువంటి పోరాటం చేయాలనుకుంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి స్కావెంజర్స్ అంటే పేపర్లు కూలీలు తీసేవాళ్ళే కాదు, ఎలక్ట్రీషియన్స్ కానీ, క్యాబ్ డ్రైవర్స్ కానీ, బ్యాంక్ వాచర్లు కానీ వీళ్ళంతా కూడా పంచాయతీలో అకౌంటెంట్ గా ఉండేవాళ్ళు.
మా ఇన్ని వేల కుటుంబాల యొక్క అంటే పొట్టకూడు కొట్టేసినట్టే కదండి. దానివల్ల అతనికి ఏం లాభం? ఇప్పుడు ఇంతమంది ఇన్ని కుటుంబాలు ఏడుస్తున్నా ఆయన ప్రశాంతంగా ఏం తెలియనట్టు తన పనులు తాను చేసుకుంటూ కూర్చుంటున్నాడు తప్పించి మా బాధలు అయితే ఆయనకు తెలియట్లేదు కదా. ఇంతసేపు సరే వచ్చే 5,000 అయినా ప్రశాంతంగా తినుకుంటూ నెలకు వచ్చేటి సరే అవి ఏ ఖర్చులకు వచ్చేటియో మాకు తెలుసండి.
వీళ్ళంతా కూడా ఐక్యంగా కావాల్సినటువంటి అవసరం ఉంది.
బయటికి వెళ్ళి చేయలేక, పనులు చేయలేక ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు తెలుస్తుంది. కానీ ఆయనకు మా బాధలు ఏం తెలియట్లేదండి. ప్రశాంతంగా ఆయన జీవితం ఆయన చూసుకుంటున్నాడు. మాట్లాడితే బడ్జెట్ లేదు అంటున్నాడు. బడ్జెట్ లేని మనిషి ఇప్పుడు ఈ స్టేట్ని ఎట్లా పరిపాలిస్తారండి? బడ్జెట్ ఎంతో కొంత ఉండుంటుంది. సరే, ఇన్ని ప్రభుత్వాలు పరిపాలించాయి ఇన్ని సంవత్సరాలుగా, కానీ ఏ ప్రభుత్వం ఉన్నప్పుడైనా ఇన్ని సంఘాలు ఇలా రోడ్డుకి ఎక్కాయా? కానీ మొదటిసారిగా నాకు తెలిసినంత వరకు అయితే మొదటిసారిగా ఇన్ని సంఘాలు రోడ్డు మీదకి ఎక్కడం మొదటిసారి చూస్తున్నానండి. అది ఆయన తప్ప లేకపోతే ప్రజల తప్ప అన్నది తెలియట్లేదు. ఒకవేళ ప్రజల తప్ప అయితే ప్రజలు ఎందుకు రోడ్డు ఎక్కుతారండి? అది పరిపాలించే ప్రభుత్వం యొక్క పాలనలోనే లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి ఇన్ని సంఘాలు రోడ్డు మీదకి ఈ రోజు రావాల్సి వచ్చిందండి.
మాకు వాలంటీర్లకు ఇచ్చిన హామీ ప్రకారము ఎన్నికలకు రాకముందు మన నిమ్మల నాయుడు గారు పూతరేకులు మాకు వచ్చి తినిపించాలి, మీకు 5,000 కాదు మేము 10,000 ఇస్తాము, మీరు మేము గెలవగానే మీరు వచ్చి మాకు పూతరేకులు స్వీట్ బాక్స్ పట్టుకుని వచ్చి తినిపించాలని చెప్పారు.
కానీ మీకు మాత్రం కనికరం లేదు. ఏళ్ళ తరబడి గ్రామాలు నమ్ముకొని మా మంత్రివర్యులు 3 వార్డు కూడా గ్రామాలు నమ్ముకొని పనిచేస్తున్నారు. ఇప్పటికైనా కూడా మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో కనీస వేతనాలు, కొన్ని చోట్ల అక్రమ తొలగింపులు,
ఇప్పుడు ఆ పూతరేకుల విషయము మర్చిపోయారు. మేము మమ్మల్ని తీసుకొని మీకు స్వీట్ కాదు పూతరేకులు కూడా తీసుకొని వస్తామని మేము బతిమలాడుతున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
వాళ్ళు వస్తే వాళ్ళు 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 కావాలా, వీళ్ళు వస్తే వీళ్ళు వాళ్ళు కావాలా? అంటే ఏ పాపం చేశామయ్యా మేము? గ్రామ పంచాయతీలు కొట్లాడమే మా పాపమా? వేలు పీకడం చేత కాదు, కానీ స్థానిక గ్రామ పంచాయతీ
అలాగే ఆ పూతరేకుల విషయంలో పక్కన పెడితే మన చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజు ఏమన్నారంటే, మీకు 5,000 కాదు 10,000 ఇస్తాము, 10,000తో పాటు మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పారు.
వార్డు మెంబరు, ఎంపీటీసీ, సర్పంచ్, ప్రధాన అందరూ పంచాయతీ మొగ పీకడానికి అంటే మేము రూపాయలు వచ్చి నోటీస్ ఇచ్చి మనం ఏదో పాపం చేసామన్నట్టు అప్పుడే అరెస్ట్ చేసేవారు.
లోకేష్ గారు అంటున్నారు, ఇంకెవరో ఏదేదో అంటున్నారు, మీరు వ్యవస్థ లేరు, మేము తీసుకోలేమంటున్నారు. ఇంతకు ముందు మీరు అన్నారు ఏ వ్యవస్థలో ఉన్నా కూడా మేము వచ్చాక 10,000 ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు.
పోనీ ఏం చేశారు మీ కూటమి ప్రభుత్వం వచ్చింది, మీరు వీళ్ళని న్యాయం చేస్తారు, ప్రశ్నించే పార్టీ.
పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆడపిల్లలకి ఆడ చెల్లెలకి అందరికీ మేము పొట్ట కొట్టాము, మేము ఒకరు పొట్ట కొట్టే వాళ్ళం కాదు, మేము వస్తే 5,000 కాదు 10,000 ఇస్తాము, మేము ఒకరు పొట్ట కొట్టే వాళ్ళం కాదని కూడా గుర్తు చేశారు.
అయ్యా మా గురించి ప్రశ్నించండి. ఈరోజు గ్రామాలు శుభ్రంగా ఉన్నాయి అంటే అక్కడ ఎవరు పనిచేస్తున్నారు అవి మీ కళ్ళు కనపడలేదా? మేము గ్రామాలు ఊడ్చంటే అక్కడ శుభ్రంగా ఉన్నాయి, మేము నీళ్ళు వేస్తుంటేనే కదా వెలుగుంది, మేము నీళ్ళు వదులుతుంటేనే కదా గ్రామాల ప్రజలు దాహం తీరుతుంది.
ఇప్పుడు మేము అదే అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని, మీరు ఒకరు పొట్ట కొట్టమన్నారు కదా, ఇప్పుడు మా పొట్ట ఎందుకు కట్టారు?
ఇవన్నీ మీ కళ్ళకి ఎందుకు కనపడలేదు అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మా పిల్లలు రోడ్డును పడ్డారు, మా ఫ్యామిలీ మొత్తం రోడ్డును పడ్డారు, ఇప్పుడు మమ్మల్ని పోషించే వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పటికైనా కూడా మాకు ఏవైతే ఇచ్చారో జీవోలు అవన్నీ అమలు చేయాలి. లేని పక్షంలో మేము కూడా భారీ ఎత్తున సమ్మె పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిమ్మనాయుడు గారు అన్నారు, పూతరేకులు అన్నారు, స్వీట్స్ అన్నారు. ఇప్పుడు ఆ స్వీట్స్ మేము తినిపిస్తాము, మమ్మల్ని తీసుకోండి అంటే తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కొక్క వాలంటీర్లని ఇప్పుడు రోడ్డును పడేసిన పరిస్థితులు ఉన్నారు.
మన అనంతపురం నుంచి
ఇప్పుడు మేము అదే అడుగుతున్నాం, ఎన్నికలకు ఇచ్చిన హామీ ప్రకారమే మమ్మల్ని ఓట్లు అడిగారు.
నంద్యాల జిల్లా రామారావు
ఇప్పుడు గెలిచిన తర్వాత మాట మార్చే పరిస్థితిలో వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే మాకు ఒకటే అర్థమైపోతుంది, మనుషుల్ని ఎలా మోసం చేయాలో మిమ్మల్ని చూస్తేనే మాకు అర్థమైపోతుంది.
మన
రేపొద్దున ఈ వ్యవస్థ చెడిపోవడం కారణము ఈ రాజకీయ నాయకులు చూసే స్వయాన పేపర్ స్టేట్మెంట్, వార్తల్లో, టీవీలో అన్నిటికీ స్టేట్మెంట్ వచ్చింది. చంద్రబాబు గారు ఉగాది రోజు వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, వాళ్ళకి 10,000గా ఇస్తాము, మేము వచ్చాక అన్ని విధాలుగా ఆదుకుంటామని అన్నారు.
మమ్మల్ని రెన్యువల్ చేయలేదు, మీకు 5,000 ఇవ్వలేము అని చెప్పేసి చెప్తుంది ఈ ప్రభుత్వం. మరి మేము రెన్యువల్లో లేనప్పుడు మీరు ఎన్నికల ముందు ఎలా హామీలు ఇచ్చారు? ఏ విధంగా మమ్మల్ని మీరు మీకు రేపొద్దున మేము గెలిచిన తర్వాత 10,000 ఇస్తామని చెప్పారు. ఒకసారి మీరు గతంలో చేసిన హామీలను ఒకసారి గుర్తు చేసుకోండి. అప్పుడు మీరు ఏం చేశారన్నారు, ఎలా చేశారని. అందువలన మేము ఈరోజు వచ్చి ఇక్కడ ధర్నా చేయడానికి మెయిన్ ఉద్దేశం ఒకసారి ఆలోచించాలని ఏదైతే డిప్యూటీ సీఎం గారు ఉన్నారో, అదేవిధంగా ఈరోజు మన జలవనరుల శాఖ వాళ్ళైతే ఎంత హామీలు ఎన్నికల టైంలో ఎన్ని ఎన్ని మాటలు చెప్పారు, ఒకసారి వీరు చేసిన హామీలు ఒకసారి గుర్తు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
వాలంటరీ వ్యవస్థ ఉనికిలో లేదు అని రాష్ట్ర కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉనికిలో లేదని చెప్పింది? ఎన్నికలకు ముందు మేము అడిగామా మాకు ఉద్యోగ భద్రత కావాలనేసి, గౌరవ వేతనం 10,000 కావాలనేసి మేము ఏమన్నా అడిగామా? ఆ రోజు అన్నారే మీరు ఎన్నికలకు ముందు ఉద్యోగ భద్రత కల్పిస్తాను, మీ గౌరవ వేతనం 10,000 ఇస్తానని మీరు అడగబట్టే ఈ రోజు మేము ఈ విజయవాడలోని ఇంత పెద్ద మహాధర్నా చేయడానికి మేమందరం పూనుకోవడం అయితే జరిగింది. 9 నెలలు మీరు అధికారంలో వచ్చి 9 నెలలు గడిచిపోతుంది. అయినా మీ నుంచి మాకు ఎటువంటి ఆశా కిరణం లాంటి ఒక వార్త కూడా లేకుండా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న అసెంబ్లీలో వాలంటరీ వ్యవస్థే లేదన్నారు. ఈ వాలంటరీ వ్యవస్థ లేదన్నది ఎన్నికల ముందు మీకు తెలియలేదా? పుట్టని బిడ్డకు పేరెలా పెట్టాలి అని మీరు అడుగుతున్నారే, ఎన్నికలకు ముందు పుట్టని బిడ్డకి నువ్వు గౌరవ వేతనం 10,000 రూపాయలు ఎలా ఇస్తాననుకుంటున్నావు? ఈ రోజు వాలంటరీ వ్యవస్థతో మాకు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ఎటువంటి అవసరం లేదన్నారు. కరోనా టైంలో మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్క 50 కుటుంబాలకి మేము చేసిన సేవ ఎటువంటిదో మాకు తెలుసు, మా 50 కుటుంబాలకి తెలుసు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళకి ఆహార పదార్థాలతో సహా వాళ్ళకి హెల్త్కు సంబంధించిన అన్ని మేము అందించడం అయితే జరిగింది. పక్కింటి వాళ్ళు కూడా కరోనా టైంలో వెళ్ళడానికి భయపడే సమయంలో వాలంటీర్లను ఉపయోగించుకున్నారే. ఈ రోజు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థ సంబంధమే లేదు, వాళ్ళ అవసరమే లేదని ఈ రోజు గుర్తొచ్చిందా? మొన్నటికి మొన్న విజయవాడలోని వరదల సమయంలోని వాలంటీర్ వ్యవస్థ గుర్తొచ్చింది. అప్పుడు తెలియదు ఆ వాలంటీర్ వ్యవస్థ ఉనికి లేదనేసి మేము మా అంతటి మేము వచ్చి అడిగామా, మాకు 10,000 ఇవ్వండి, మా గౌరవ వేతనం ఇవ్వండి అనేసి మేము ఏమన్నా అడిగామా? మీ అంతటి మీరు మీ ఎన్నికల సౌలభ్యం కోసం, మీ ఓట్ల కోసం మమ్మల్ని వాడుకున్నారు, పాములా వాడుకొని ఈ రోజు మేము ధర్నాలు చేస్తుంటా నోరు ఇప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూటమి కాముగా కూర్చొని ఉంది. దానికి సమాధానం ఏ విధంగా అయినా మీరు వచ్చి చెప్పాలి. మీరు చెప్పేదాకా మా ధర్నా ఆగదు.
జియో తెచ్చి మమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటారనే కదా గెలిపించాము. ఎంత కష్టపడి మేము ఎంత అధికారం ఎందుకు ఇచ్చాం, దేనికి ఇచ్చాం? వాలంటరీ వ్యవస్థని మనం కాపాడతారు. ఇంకా మంచి మంచి ప్రభుత్వం, ఇంకా ముందున్న వ్యవస్థకి ఇంకా మంచి మంచిగా పథకాలు ప్రవేశపెట్టి ఎంతో మందికి ఆదుకుంటుందనే మేము నమ్మకంతోనే కదా సీఎం పదవిని ఆయనకి అంటగట్టాం. ఇంత మంచి అధికారాన్ని ఇచ్చినటువంటి వాళ్ళకి మేము మా అందరినీ మహిళలందరూ రోడ్డు మీద కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం అండి? ఇంతమందిని రోడ్డు మీద కూర్చోబెట్టి బాధ పెట్టడం అనేది ఈ కూటమి ప్రభుత్వం చాలా షేమ్ జరుగుతుంది. ఇవాళ నేను అడుగుతున్న మాట ఏంటంటే మాకు న్యాయం జరగాలి, మాకు ఉద్యోగాలు కావాలి, వాలంటరీ వ్యవస్థ ఎందుకు లేదని మాకు తెలియాలి, ఏ రకంగా వాలంటరీ వ్యవస్థ ఉండదో మాకు తెలియాలి. ఎందుకంటే విజయవాడ మునిగిపోయినప్పుడు వాలంటీర్లు గుర్తుకొచ్చాం. ఎందుకంటే ప్రాణాలు సైతం తెగించి వాలంటీర్లు అందరూ విజయవాడలో ఉన్న జనాలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మంచినీళ్ళు పట్టుకెళ్ళి ఇచ్చి, పాలు లేని చంటి పిల్లల ఇళ్లలోకి పాల ప్యాకెట్లు, అన్ని ఫుడ్ అన్ని పట్టుకెళ్ళి ఇచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఇవాళ వాలంటీర్ వ్యవస్థ లేదని చెప్పి, వాలంటీర్ వ్యవస్థ జీవో లేదని చెప్పి అనేక మాటలు చెప్పడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం. ఈ రకంగా చెప్పి మమ్మల్ని చాలా బాధ పెట్టి ఇవాళ మహాధరణ చేయడానికి ఒక ఆస్కారం జరిగింది. ఈ విధంగా చేస్తే మేము ఇంకా ముందు ముందు ఇంకా చాలా జరగాల్సి వస్తుంది. మాకు న్యాయం జరగాల్సిందే. ఎందుకంటే మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చమని మేము అడుగుతున్నాం, అర్జిస్తున్నాం. గవర్నమెంట్ చెప్పిన విషయమే గవర్నమెంట్ మర్చిపోతే ఇంకా మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కాపాడుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంటుంది. ఎంతమంది యువతని రోడ్డు మీద కూర్చోబెట్టడం అనేది కరెక్ట్ కాదు. యువత అంటేనే గవర్నమెంట్ అండి. ఇప్పుడు ప్రజలంటే గవర్నమెంట్, ప్రజలంటేనే గవర్నమెంట్. అలాంటి ప్రజల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి చాలా బాధపడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన డిప్యూటీ సీఎం గారు మాట, అక్క చెల్లెమ్మలకి న్యాయం చేస్తానని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాకు మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ మాకు నెరవేర్చిన హామీలు నెరవేర్చి మాకు కూటమి ప్రభుత్వం న్యాయం చేసి మా ఉద్యోగ భద్రత కల్పించి 9 నెలల వేతనాలు చెల్లించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి 10,000 వేతనం చేయాల్సిందిగా మేము అర్జిస్తున్నాం. మా యొక్క రిక్వెస్ట్ ని అర్థం చేసుకుంటుందని మేము అర్థం చేసుకున్నాం.
5 ఏళ్ల నుండి ఇప్పటిదాకా మేము కొనసాగిస్తూ వచ్చాము.
నిజానికి ఎవరు తొలగించారు?
కానీ ఈరోజు కల్లీబొల్లి మాటలు చెప్పి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉండి హామీలు ఇచ్చి ఈరోజు నెరవేర్చలేని దుస్థితిలో ఉంది.
ఒకవేళ గత ప్రభుత్వం మనల్ని తొలగించింది అనుకుందాం, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మనకి రెవెన్యూ చేసే అవకాశం ఉందా లేదా?
ఈరోజు అనేక ఉన్నతమైన చదువులు చదివినటువంటి ఎంఏ, బీఈడీలు, పీజీలు చదువుకున్నటువంటి విద్యార్థులు, యువత ఈరోజు చెడిపోవడానికి కారణమే ప్రభుత్వ వైఫల్యమే.
ఉందా లేదా? ఖచ్చితంగా చేయొచ్చు. ఆ ప్రభుత్వం మనల్ని పెట్టింది, మనం ప్రజలకి సేవ చేసాం, ప్రభుత్వానికి కదా, ప్రజల కోసమే మనం పనిచేసాం, పార్టీలకు పనిచేయలేదు కదా.
ఈరోజు ఎంతో ఉన్నతమైన చదువులు చదివి ఉపాధి లేక వలసలు వెళ్ళిపోతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కొంతమంది.
గతంలో మనం కరోనా టైంలో ఎంత కష్టపడ్డామో మనకు మాత్రమే తెలుసు.
వలసలు వెళ్ళి కొంతమంది మద్యానికి, మాదక ద్రవ్యాలకి, మొత్తం అంతా కూడా దీని ప్రలోభాలకి దారి తీయడానికి ప్రత్యేకంగా ప్రభుత్వ వైఫల్యమే.
ఇంటింటికి వెళ్ళి వారికి కావాల్సిన మందులు ఇచ్చి ఎంతో సాయం చేసాం. కానీ దీనికి వేరే కనిపించలేదు. అలాగే మన డిప్యూటీ సీఎం గారు అక్కా చెల్లెమ్మలకి నేనున్నాను, నేను ప్రశ్నించడానికే ఉన్నాను, ప్రశ్నించడం కోసమే రాజకీయాల్లోకి వచ్చానన్నారు.
ఈరోజు 2,60,000 మంది రోడ్డున పడ్డారు. వీళ్ళ కనీసం ఉపాధి కల్పించుంటే వీళ్ళు వేరే వేరే ప్రలోభాలకు వెళ్ళే వాళ్ళు కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు గొప్పలు చెప్పుకున్నారు.
కానీ తీరా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏ అక్క బిడ్డ కనిపించలేదు ఆయనకి, ఏ ఆడబిడ్డ ఏ అక్క చెల్లెమ్మ కనిపించలేదు.
ఈరోజు గొప్పలు చెప్పుకున్నటువంటి నాయకులు హామీలు ఇచ్చి ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇంతమంది కిడ్నాప్ అయ్యారు, ఈ ఆడపిల్లలు వీళ్ళని విదేశాల్లో తరలించాలన్నారు.
అలాగే విజయవాడలో వరదలు సంభవించినప్పుడు కూడా ఏమన్నారు?
మరి తరలించినప్పుడు ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కదా సార్, మీరు రిప్లై తీసుకురావాల్సిందే ఖచ్చితంగా. ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి తీసుకురావాల్సిందే.
వాలంటీర్లతో పనులు చేయించుకొని మీరున్నారు, మిమ్మల్ని మేము తొలగించలేదు అన్నారు.
ఈరోజు మేము చలో విజయవాడ కార్యక్రమానికి పూర్తిగా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ యూనియన్ అందరినీ కూడా ఇంకా మాకు కానీ విధుల్లోకి తీసుకోకపోతే, బగాయిపేట వేతనాలు కానీ చెల్లించకపోతే ఇంకా భారీ ఉద్రిక్తంగా మేము అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
తీరా ఈ వరదలో వాలంటీర్లు సహాయం తీసుకున్న తర్వాత పని అయిపోయింది. తర్వాత మీరు విధుల్లో లేరు, మేము ఏం చేయమంటాం, మమ్మల్ని ఏం చేయమంటారు అన్నారు బాల డోలా వీరాంజనేయులు గారు.
మేము గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు మేము
మరుగు కళ్యాణ్ గారు అడిగారు. అడిగితే ఏమన్నారు, విధుల్లో కొనసాగము.
మీ ప్రభుత్వం వాళ్ళు మీ కొమ్ము కాశారు, వాలంటీర్లు అందరూ కూడా మీ కొమ్ము కాశారు, వాళ్ళు మీ వాళ్ళు, మీరే రిజైన్ చేయించారు, ఇప్పుడు మమ్మల్ని అడుగుతారు ఏంటని అన్నారు.
మాకు ఎప్పటికప్పుడు నెల జీతం మంచిగా వచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు 10,000 జీతం ఇస్తానని ఆశ చూపించి ఇది మోసం చేసింది. ఇప్పుడు మేము నైట్ నైట్గా 9 గంటలు బస్సు ఎక్కి విజయవాడ వచ్చేసరికి మాకు 10-12 గంటలు టైం వచ్చింది.
ఆయన వచ్చిన తర్వాత ఏమన్నారు? వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా కొనసాగిస్తాం, మీకు అండగా ఉంటాం, మీకు 10,000 రూపాయలు పెంచుతాను ఆయన కూడా చెప్పారు.
వచ్చేసరికి మాకు ఇక్కడ చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇదే ప్రభుత్వం మాట ఇచ్చిన మాట తప్పకుండా ఉంటే మాకు ఈ కష్టాలు వచ్చేది కాదు.
అలాగే ఎందుకు పెట్టాలో తెలియట్లేదు, ఏ విధంగా చేయాలో తెలియట్లేదు, ఎందుకంటే ఒక కార్యాచరణ పెట్టి మిమ్మల్ని ఏదో ఒక పద్ధతిలో మీతో పని చేయిస్తామని చెప్పారు.
మేము గతంలో ఉన్నట్టు సర్వీసు మాకు అలవాటు ఉంది. మేము 50 కుటుంబాలకి ఏది ఏం చేయాలో ఏది ఎలా చేయాలో అన్నది కూడా మాకు తెలుసు. మేము డిగ్రీలు చదువుకున్నాం, పీజీలు కూడా చదువుకున్నాం.
కానీ ఏ పని చేయించలేదు మనకు.
కానీ ప్రభుత్వం లేక అబద్ధాలు చెప్పుకుంటూ మేమైతే మా కుటుంబాలకి మేము సేవ చేసింది కరోనా టైంలో ఎవరు ముట్టని పరిస్థితుల్లో కూడా మేము ప్రజల్ని అందరినీ మేము సేవ చేసుకుంటూ వాళ్ళకి కావలసిన రైసు కానీ నూనె కానీ ఇలాంటి కూరగాయలు కానీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అన్ని సౌకర్యాలు మేము ఆ రోజు సేవ చేయటం బట్టి ఈరోజు మమ్మల్ని పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుంది.
మన 2,60,000 మంది వాలంటీర్లను, మినిస్టర్లను మన ఫోటోలు కొట్టారు, మన కుటుంబ ఫోటోలు కొట్టారు. ఇటువంటి నాయకులు ప్రజలు మన ఫోటోలు కొట్టిన వాళ్ళు నిరుద్యోగ భృతి తగ్గిస్తారా? ఉన్న నిరుద్యోగ భృతి ఇంకా పెంచుతారు కానీ తగ్గించలేదండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈరోజు మమ్మల్ని ఎండలో కూర్చోబెట్టడం కారణం ప్రధానంగా ఈ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీగా ఇది మేము గుర్తిస్తున్నాం.
నల్లసింహారెడ్డి గారికి అలాగే నా తోటి వాలంటీర్ మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటి సెలవు.
ఈరోజు వాళ్ళు మమ్మల్ని గుర్తించుంటే మేము ఈ ఎండలో కూర్చుండేటోళ్ళం కాదు. మేము మా పిల్ల పిల్లలతో మేము హాయిగా ఉండేటోళ్ళం.
అలాగే మన సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము ఎటువంటి ఇబ్బందులు కూడా మాకు వచ్చేటివి కాదు. ఈరోజు మేము ఇక్కడ ఎండలో, విజయవాడ ఎండలో కూర్చొని తిండి తిప్పలు లేకుండా ఇక్కడ ఉన్నామంటే కేవలం ఇక్కడ ఉన్న నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారు చేసిన తప్పులే ఈరోజు వాలంటీర్ విధుల్లోకి తీసుకొచ్చాయని నేను ఈ సందర్భంగా మీడియా ముఖానికి నేను తెలియజేస్తున్నాను.
అట్లాగే ఆశా వర్కర్ యూనియన్ నాయకురాలు కమల గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఆధ్వర్యంలోనే పోరాటం సాధించుకున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఫస్ట్ వచ్చినప్పుడు ఒక మాట అంటుంది, రానప్పుడు ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత అధికారం రాకముందు 10,000 జీతం ఇస్తామన్నారు సార్.
కానీ వాళ్ళకి అంతకుముందు ఏం పేరుంది? స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్తలు అంటే ఆ సంఘం పేరు వాలంటీర్ హెల్త్ వర్కర్స్ యూనియన్. ఫస్ట్ లో ఆశా వర్కర్లకి పేరు వాలంటీర్ హెల్త్ వర్కర్స్ యూనియన్ చెప్పేసి స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్తల పేరు పెట్టారు.
తర్వాత జీతం ఇవ్వకుండా ఆఫ్ చేశారు, ఎగ్గొట్టారు, ఏదో రెన్యువల్ చేయలేదని కారణాలు చెప్పుకుంటూ కొనసాగిస్తుంది సార్.
మీరు ఎలా అయితే వాలంటీర్ వర్క్ చేస్తా ఉన్నారో అప్పుడు
ఈ విధంగా ఉంది సార్ అది.
ఏంటి, ఎందుకు డిమాండ్ ఏంటి మీది?
కూడా 1000 జనాల్లోకి ఒకరిని
ఏంటి ప్రభుత్వానికి?
అంటే మమ్మల్ని అది కొనసాగించాలి సార్, వాలంటీర్గా కొనసాగించకుండా అలా ఆపేసింది సార్.
పెట్టాము, మీరు వాలంటీర్ వర్క్ చేయాలి, మీరు వేతనం అడగటానికి అర్హులు కాదు, మీరు మీకు వేతనాలు పెంచమని అడిగే హక్కే లేదు, అవసరమైతే స్వచ్ఛందంగా పనిచేయాలి తప్ప వాలంటీర్గా పనిచేయాలి తప్ప మీరు జీతం
అసలు తీసేసినట్టు కూడా మాకు ఇంకా ఏం ఆప్షన్లు ఏం చెప్పట్లేదు సార్.
మరి ఏం కోరుకుంటున్నారు మీరు?
ఎక్కితే మీ ఉద్యోగాలు ఊడిపోతాయి అని
ఏం కోరుకుంటున్నారు?
అంటే మమ్మల్ని అది మన కొనసాగించాలి, వాలంటీర్గా కొనసాగించాలి సార్.
చెప్పేసి ఆశా వర్కర్స్కి అప్పుడు చెప్పారు 2006లో.